బంగారం కొనాలంటే షాక్, బడ్జెట్లో కొత్త ఆంక్షలు. ఇకపై బంగారం లేదా వెండి ఆభరణాలను కొనాలి అనుకునేవారు ఉత్త చేతులతో గోల్డ్ షాపులకు వెళితే సరిపోదట. తమతో పాటు తమ pan కార్డ్ లేదా ఆధార్ను కూడా తీసుకెళ్లడం తప్పనిసరి అట. బుధవారం ప్రవేశపెట్టే రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో ఈ కొత్త ఆంక్షలు అమల్లోకి వస్తాయని ప్రచారం సాగుతోంది. యాభై వేల రూపాయల కంటే ఎక్కువ మొత్తం విలువ చేసే బంగారు ఆభరణాలు కొనేవారికి ఈ నిబంధన వర్తిస్తుందని సమాచారం. ఇటువంటి నిబంధనలు ప్రస్తుతం రెండు లక్షల కంటే ఎక్కువకు ఆభరణాలు కొనుగోలు చేసేవారికి మరో విధంగా ఉన్నాయి. వారు బంగారం మార్కెట్లో కేవైసీ కంప్లైంట్స్ను సమర్పిస్తున్నారు. పెద్ద నోట్ల రద్దు ద్వారా నల్లధనాన్ని అదుపు చేసే చర్యలకు దిగిన మోడీ బంగారం పైన కోడా జులిపిస్తారని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వస్తున్న బడ్జెట్లో బంగారంపై ఇంకా ఈ ఆంక్షలు ఉండే అవకాశం ఉందని సమాచారం. అవి ఏంటంటే, కరెన్సీ రద్దు నుంచే ప్రజలు ఎంత మొత్తంలో బంగారం కొనుగోళ్లు చేపట్టి అక్రమాలకు పాల్పడ్డారో తెలుసుకోవడంలో సంబంధిత శాఖలు నిమగ్నమయ్యాయి. ఈ క్రమంలో వారికి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా గోల్డ్ మార్కెట్లో కేవైసీ అవసరాన్ని ప్రస్తుతం ఉన్న రెండు లక్షల నుంచి మరింత తగ్గిస్తారని తెలుస్తోంది. ఇకపై యాభై వేల రూపాయలకు కేవైసీ కంప్లయన్స్ను తీసుకొస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు. డిమానిటైజేషన్ అనంతరం నల్లధన కుబేర్లు తమ డబ్బుని పలు రూపాల్లో నిల్వ చేసుకునేందుకు ప్రయత్నాలు జరిపిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకుంటూ వస్తోంది. దీనికి కొనసాగింపుగానే బడ్జెట్లో బంగారానికి కళ్ళెం తప్పదంటున్నారు. Yoyo news, Hyderabad.